ఈరోజు వీడియో వచ్చేసి ఇదైతే మనము వేసుకునే బ్లౌజు. దీనికి ఇలా వచ్చింది. ఇది వేయడానికి చాలా కష్టంగా ఉంటే ఇది కొంచెం దీన్ని మంచిగా రిపేర్ చేసి ఏమన్నారు. ఇది ఇలా ఉంది చూడండి ఒకసారి. ఇది వేయడానికి ఈజీగా లేకుండా చాలా ఇబ్బందికరంగా ఉంది. దీన్ని అయితే తీసి మంచిగా వేసి ఇవ్వమని అన్నారు. అది ఒకసారి ఎలాగో మనం చూద్దాము. ఇది ఫస్ట్ అయితే మనం ఇట్లా ఉన్నదాన్ని ఎట్లా వేస్తాం చెప్పండి. ఇది ఇలా ఉంది. ఇట్లా వేయడానికి ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి దీన్ని ఇట్లా ఓపెన్ చేసి ఇట్లా మొత్తం తీసి, ఇది కొత్త బ్లౌజ్. దీన్ని పిల్లలకి వేయడం చాలా కష్టంగా ఉంటుంది అని దీన్ని తీసుకొచ్చి నాకు ఇచ్చారు. నేనైతే దీన్ని ఇలా ఏ విధంగా వేయాలో చూపిస్తా. ఇలా అయితే మెల్లగా తీసుకోవాలి. ఇది మొత్తం తీసిన తర్వాత ఈ హుక్స్, ఈ బటన్స్, ఇవి కుట్లు అనేవి మెల్లగా తీయాలి. వచ్చేసింది. ఇప్పుడు చూసారా, ఇటేమో జాయింట్ ఉంది, ఇటేమో లేదు. కాబట్టి దీన్ని కిందికి పెట్టాలి, దీన్ని మీదికి పెట్టాలి. ఇప్పుడు ఫస్ట్ ఇది కిందికి ఉంది, ఇది మీదికి ఉంది కదా. ఇది కిందికి ఉండడం వల్ల ఇట్లా వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, ఓపెన్ అవుతుంది. కాబట్టి ఇది కిందికి పెట్టుకోవాలి. పెట్టుకోవడం వల్ల ఇగ్గడం అనేది ఈజీ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, దీన్ని ఇట్లా టర్న్ చేసి కొంచెం ఇది ఎంతవరకు అయితే ఉందో అంతవరకు, ఎంతవరకు ఉందో అంతవరకు దీన్ని ఫస్ట్ ఇట్లా పెట్టుకొని చూడాలి. ఇది కరెక్ట్ ఇక్కడ వరకు ఉంది కాబట్టి ఇక్కడ వరకు మార్కింగ్ పెట్టుకొని ఈ నుంచి పెట్టుకోవాలి. ఇది ఇట్లా ఇట్లా పెట్టేసి ఇటు నుంచి ఇటు కుట్టు పెట్టాలి, ఇటు నుంచి ఇటు ఒక స్టిచ్ వేయాలి. ఇక్కడ వరకు అయితే ఫస్ట్ మనము జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా ఇంట్లోనే ఈజీగా కుట్టుకోవచ్చు. మనం ఆల్ట్రేషన్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇట్లా ఈ విధంగా ఇది ఆపోజిట్ పెట్టుకోవాలి, ఇది ఇటు పెట్టుకోని కుట్టుకోవాలి, ఇది ఇటు పెట్టుకోవాలి. అట్లాంటప్పుడు ఇది కింది నుండి ఇట్లా హెడ్జ్ పట్టుకొని ఇటు నుంచి కుట్టుకున్న సెట్ అయిపోతుంది. ఇలా మీకు అర్థమవుతుందని అనుకుంటున్నా. ఇది చాలా ఈజీ, ఇంట్లోనే కూర్చొని మనమైతే ఈజీగా ఆల్టరేషన్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ఇట్లా అనేసి దీన్ని ఇట్లా టర్న్ చేయాలి. ఇట్లా అనుకొని దీన్ని కొంచెం ఇట్లా మూవ్ చేసుకుంటూ దీన్ని ఇటు ఇటు కిందికి అనేసి ఇక్కడ మనమైతే కట్స్ ఎలా పెట్టుకుంటామో దీన్ని కూడా అట్లానే స్టిచ్ చేయాలి. అట్లా చేయడం వల్ల ఈజీగా మూవ్ అవుతూ ఉంటుంది. ఇట్లా టర్న్ చేయడం ఈజీగా అయిపోతుంది. చూడండి, ఇప్పుడైతే ఇగో దీన్ని మనం ఈజీగా ఇక్కడ కింది వరకు అయితే ఇగో ఇలా వచ్చేసింది కదా. దీన్ని ఇట్లా చిన్నగా కుట్టు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక బటన్ లాంటిది పెట్టేసుకుంటే ఈజీగా మనము దాని వరకు ఫినిషింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నుంచి ఒక కుట్టు పెట్టుకోవచ్చు, ఇటు నుంచి కూడా ఒక కుట్టు పెట్టుకోవచ్చు. మనకు కనిపించొద్దు అనుకున్నప్పుడు ఈ విధంగా అయినా కూడా వేసుకోవచ్చు బ్లౌజ్. చూడండి, బ్లౌజ్ అయితే కంప్లీట్ అయింది. దీని మించి ఒక కుట్టు ఇలా వేసుకొని దీని మించి కూడా ఇంకొక కుట్టు ఇట్లా టర్న్ చేసుకోవాలి. దీన్ని ఇట్లా అనుకొని చూసారండి ఎంత ఈజీగా మనం ఇంట్లోనే ఈ బ్లౌజ్కి జిప్ అయితే వేసుకోవచ్చు. అయిపోయింది కంప్లీట్గా. చూడండి, మనకు బ్లౌజ్ ఇంట్లో ఉన్న వాళ్ళకైతే ఇది చాలా ఈజీగా ఇంట్లో ఆల్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. ఇది బయటికి వెళ్తే మాత్రం ఈజీగా 100 రూపీస్ అయినా చేంజ్ చేయాల్సి వస్తుందండి. కాబట్టి మనం ఇంట్లోనే కూర్చొని చాలా ఇలాంటివి జిప్స్ కానీ ఫ్రాక్ జిప్స్ కానీ ఇలా ఇంట్లో కూర్చొని ఇది కిందిది మీదికి ఆల్ట్రేషన్ మిస్ అయ్యి వచ్చినప్పుడు దాన్ని మనం ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ ఒక మనం బటన్ పెట్టేసుకుంటే సరిపోతుంది. Thanks అండి.